మిత్రులారా, ఒక సినిమా పేరు రెండుసార్లు వాడుకోవడం సహజం. కానీ ఒకే హీరో తన సినిమా పేరును మరోసారి వాడుకోవడం విశేషం. Superstar Krishna తేనె మనసుల సినిమాతో పంతొమ్మిది వందల అరవై ఐదులో అరగట్రం చేశారు. ఆ సంధ్యారాణి హీరోయిన్గా అది పెద్ద హిట్ అయ్యింది. ఎందుకో ఆ పేరు ఆయనకు బాగా అచ్చొచ్చిందనో ఇష్టపడో పం తిరిగి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కృష్ణ జయప్రదతో రాజేంద్ర సింగ్ సినిమాకు తేనె మనసులు అని పేరు పెట్టి మరోసారి తన మంచి మనసు నిరూపించుకున్నారు. ప్రజలు కూడా కృష్ణకు ఆ పేరు ఉండడం మంచిదే అనిపించింది. ఎందుకంటే ఆయన మంచి మనస్సు, ఆయన మనసు మంచిది, లేత మనస్సు, మంచి మనస్సు. అందుకనే తేనె మనసులు అనే పేరు మరోసారి కృష్ణకు ఉంచి మన అందరి మనస్సును దోచుకునేలా చేశారు. అది the superstar Krishna. మరిన్ని విశేషాలతో మీ ముందుకు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.